V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు
హెడ్లైన్స్. ఆరిలోవ షిరిడి సాయిబాబా సంస్థానంలో 5వ తారీఖు నుండి 10వ తారీఖు వరకు శ్రీ మద్భాగవత సప్తాహం సాయంత్రం 5 నుండి 7 గంటల వరకు భాగవత శ్రవణం చెప్పబడును.
ధర్మాన్ని పునరుద్ధరించాల్సిన బాధ్యత అదిగో ఇలా కాషాయ వస్త్రాలు ధరించినటువంటి సాధువులు వాళ్ళు చూసుకుంటారు. విలువలు మన తరువాత వచ్చే తరాల వాళ్ళకి మనం అందించకపోగా ముఖ్యం మనవైనటువంటి విలువలు అందించాలి. అందించకపోతే వాళ్ళు ఇప్పుడు మా ఒక సంబంధాలు ఉండకుండా అన్నదమ్ములకి మధ్య ఎటువంటి సంబంధాలు ఉండాలి, మనిషికి గ్రామానికి ఎటువంటి సంబంధం ఉండాలి, దేశంతో మనిషికి ఉన్నటువంటి సంబంధం ఏంటి. ఇప్పుడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అంటారు, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్నిపునీత సీత, నా దేశం కరుణాంతరంగ, నా దేశం సంస్కారగంగ. ఈ నాలుగు మాటల్లో మన దేశ వైభవాన్ని మొత్తం చెప్పారు ఆయన. 5 గంటల నుంచి 7 గంటల వరకు, ఈ రోజు నుంచి 11వ తారీఖు వరకు కూడాను ఈ భాగవతం అంటే మన భారతీయ వేదాంత ఆయనకి సూక్ష్మ రూపమే భాగవతం. భారతీయ వేదాంతాన్ని ఒక చెట్టుతో పోలిస్తే ఆ చెట్టుకు పండిన పండే భాగవతం. ఆ భాగవతంలో ఉన్న వివిధ 7 భాగాలు తీసుకొని చక్కగా సులభ శైలిలో అందరికీ సులభంగా అర్థమయ్యేటువంటి రీతిలో ప్రతిరోజు 2 గంటలు సాయంత్రం 5 నుంచి 7 గంటల వరకు కూడాను ఆరిలోవా షిరిడి సాయి విశాఖ షిరిడి సాయి సంస్థానం ఆవరణలో మనకి వారు ఐపీఎస్ ఆఫీసర్ రమణ కుమార్ గారు, ఐఏఎస్ ఆఫీసర్ బి ఉదయలక్ష్మి గారు వారు మనకి వసతి ఏర్పాటు చేసినందుకు మా సమితి తరపున కృతజ్ఞతాభివందనాలు.
విశాఖ షిరిడి సాయి సంస్థాన్ ఈవి సుబ్బారెడ్డి ఆ పేరు. మా విశాఖ షిరిడి సాయి సంస్థానం హనుమంతవాక జంక్షన్ నుంచి లెఫ్ట్ సైడు పెదగదిలి జంక్షన్ ఆరులో విశాఖ షిరిడి సాయి సంస్థానం ట్రస్టు 2017లో మామూలుగా బాబాని ప్రతిష్ఠించడం జరిగింది. 2016 సంవత్సరం మన బి ఉదయలక్ష్మి గారు ఐఏఎస్, అలాగే బివి రమణ కుమార్ గారు ఐపీఎస్ వారు వాళ్ళ సామర్థ్యంలో వాళ్ళు నిర్మించారు, టెంపుల్ అక్కడ నిర్మించారు. అప్పటి నుంచి తర్వాత ఏంటంటే నేను అక్కడ సేవలు చేసుకుంటూ నేను దాదాపు 34, 35 నుంచి బాబా డివోటీ కాబట్టి అక్కడ నాకు అవకాశం కల్పించారని బాబా నేను అనుకుంటున్నాను. అయితే ఏంటంటే దినదిన అభివృద్ధి, రోజు భక్తులు గురువారం గురువారం అక్కడ మనకి ఉదయం తెల్లవారి నుంచి 4 ఆరతులు ఉంటాయి. తర్వాత మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది, ప్రతి గురువారం అన్నదానం ఉంటుంది, భక్తులు బాగా వస్తున్నారు. దానివల్ల ఏంటంటే గురువు గారు ఈరోజు 5వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు ప్రతిరోజు సాయంకాలం 5 గంటల నుంచి 7 గంటల వరకు ప్రవచనలు దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. భక్తులందరూ కూడా చాలా మా గుడి తరపున కమిటీ మెంబర్స్ కానీ సేవకులకి అందరూ కూడా తెలియపరిచాము.
భాగవత మహత్యం 6వ తారీఖు గురువారం పరీక్షితు జన్మం, 7వ తారీఖు శుక్రవారం కపిల భగవానుని అవతారం, 8వ తారీఖు శనివారం ప్రహ్లాద చరిత్ర, 9వ తారీఖు ఆదివారం గజేంద్ర మోక్షం, 10వ తారీఖు సోమవారం శ్రీకృష్ణ బాల్యలీలలు, 11వ తారీఖు మంగళవారము రుక్మిణి కళ్యాణం. ఈ విధంగా 7 రోజులల్లా భాగవత సప్తాహం చెప్పడం జరుగుద్ది. కాబట్టి విశాఖ వాసులందరికీ ఇది అదృష్టంగా భావించి వారు వచ్చి తరించవలసిందిగా కోరుచున్నాం.
చెప్పారు చెప్పారు.
చెప్పారులే.
నా పేరు శ్రీనివాసరావు, జాతీయ గీతా ప్రచార సమితి కార్యకర్తను. వారి ఆశీస్సులతో Raman Kumar retired IPS, Shrimati Udayalakshmi retired ICS దంపతుల ఐఏఎస్ దంపతుల సంపూర్ణ సహకారంతో ఈ కార్యక్రమాన్ని షిరిడి సాయి సేవా సంస్థాన్ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రవచనకర్తగా మన విశాఖకి తొలి పరిచయం. ఈయన ఎన్నో భాగవత సప్తాహాలు నిర్వహించారు. ఈయన కృష్ణా జిల్లా రామచంద్రాపురంలో యాదవ కులంలో జన్మించి యాదవ కుల గురువు అయిన శ్రీకృష్ణుని తత్వాన్ని అవపాసన బట్టి రెండు అత్యంత అద్భుతమైన గ్రంథాలని మనకి రచించి ఇచ్చారు. ఒకటి కృష్ణ కథాసుధ, రెండవది శ్రీమద్ భగవద్గీత. ఇది విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని 700 శ్లోకాలను 100 శ్లోకాలకు కుదించి కేవలం విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకుని రాయడం జరిగింది. దీంతో ఆయన ఎన్నో స్కూళ్ళలో కానీ కాలేజీల్లో కానీ ఎన్నో పోటీలు దీని ద్వారా నిర్వహించి ఈ శ్లోకాల ద్వారా ఎందరో విద్యార్థులకు ఒక దిశానిర్దేశం చేసి దిక్సూచిగా మారారు. ఈయనకి విశాఖపట్నంలో తొలి పరిచయమైన ఈయన ఎన్నో భాగవత సప్తాహాలు నిర్వహించారు. కనుక ఇక్కడ కూడా ప్రతి ఒక్కరూ విశాఖవాసులు ఈ అవకాశాన్ని ఉపయోగించి
పేరు పేరున కృతజ్ఞత వందనాలు. యాక్చువల్గా ఈ భగవద్గీత సప్తాహము అనేటువంటిది మన విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా, నాకు తెలిసినంత వరకు మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నారు. అది మన శ్రీ బివి రమణ కుమార్ గారు మాకు చాలా ప్రోత్సాహం ఇచ్చారు. ఆయనతో పాటు మన షిర్డీ సాయి సేవా సంస్థ వారు కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందజేస్తున్నారు. వారికి మాకు ఈ పత్రికా ముఖంగాను మనఃపూర్వకంగాను కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సంతోషం.
రాష్ట్రంలో మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో భగవద్గీత ప్రవచనాలు, భాగవత ప్రవచనాలు నేను చేయటమే కాకుండా టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ వాళ్ళు కూడా అనేక కార్యక్రమాలకు నన్ను పిలుస్తూ ఉంటారు. మా సంస్థను కూడా తిరుపతిలోనే రిజిస్ట్రేషన్ చేశాం. అక్కడ హెడ్ క్వార్టర్గా పెట్టుకొని అనేక ఏజ్ గ్రూపులు వాళ్ళకి, హై స్కూల్ పిల్లలకి, కాలేజీ జూనియర్ కాలేజీ పిల్లలకి, డిగ్రీ కాలేజీ పిల్లలకి, ఇట్లా వాళ్ళ యొక్క ఏజ్ గ్రూపుల ఆధారంగా వాళ్ళకి ఈ 100 శ్లోకాల్లో టెస్ట్ పెట్టి రిటర్న్ ఎగ్జామినేషన్ పెట్టి వాళ్ళకి నగదు బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. ఆ భగవద్గీత భాగవతం అనేది రెండు వేరు వేరు అనే దాంతో ఒక్క మాటలో చెప్పాలంటే సోదరులారా, వేదం మన భారత భూమికి కల్పతరువు చెట్టు. ఆ వేదం బాగా పెద్ద రూపంలో ఉందని దాన్ని సంక్షిప్తంగా కృష్ణ భగవానుడే భగవద్గీత రూపంలో ఒక విత్తన రూపంలో మనకు అందించాడు. మళ్ళీ ఆ విత్తనంలో ఒక మామిడి టెంకలో చెట్టు ఉంది, ఆకులు ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి అని అంటే పిల్లాడు అర్థం చేసుకోలేడు. కానీ అది పండుగ పండిన తర్వాత పండును తినిపిస్తే మాత్రం అర్థం చేసుకోగలుగుతాడు. ఆ పండే ఒక రకంగా చెప్పాలంటే భగవద్గీతకి వ్యాఖ్యానమే భాగవతం, భగవద్గీతకి వ్యాఖ్యానమే భాగవతం. ఆ విధంగా ఎప్పుడెప్పుడైతే ధర్మానికి హాని జరుగుతూ అధర్మం పెత్తరిల్లిపోతూ ఉంటుందో అప్పుడు దుర్మార్గులను శిక్షించి పరిత్రాణాయ సాధూనాం, మంచివాళ్ళను రక్షించడం కోసం, వినాశాయ చ దుష్కృతాం, దుర్మార్గులను శిక్షించడం కోసం, ధర్మ సంస్థాపనార్థాయ, ధర్మాన్ని సుప్రతిష్ఠితం చేయటం కోసం యుగ యుగంలో నేను అవతరిస్తూ ఉంటానని భగవద్గీతలో మనకి హామీ ఇచ్చాడు భగవానుడు. ఈ భగవద్గీతలో ఎక్కడా కూడా శ్రీ భగవాను వాచ అని ఉంటుంది కాబట్టి కృష్ణ ఉవాచ అని ఎక్కడా ఉండదండి. భగవానుడు అంటే ఎవరంటే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి అవతారం. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి రెండు వేరు వేరు కాదండి. రాముడిని శ్రీరాము లక్ష్మీపతి అంటానికి వీల్లేదు, కానీ కృష్ణుడిని కృష్ణ, శ్రీకృష్ణ కమలానాథాను లక్ష్మీపతి అంటారు. అందుకని కృష్ణుడు పరిపూర్ణమైనటువంటి విష్ణు స్వరూపుడు కాబట్టి ఈ అవతారాలు మొత్తం కృష్ణుడే ధరించాడని భక్త జయదేవుడు చెప్పాడు. కాబట్టి నృసింహావతారం కూడా కృష్ణస్తు భగవాన్ స్వయం, శ్రీ అంటే శ్రీకృష్ణుడు స్వయంగా శ్రీమన్నారాయణుడే. కాబట్టి ప్రహ్లాద చరిత్ర అంటే విష్ణుమూర్తి యొక్క నరసింహావతారం, ఆ శ్రీకృష్ణుడే అవతారం ఎత్తినట్లుగా భాగవతంలో ఉంది. కాబట్టి కృష్ణుడు కాకుండా అన్య సర్వము కృష్ణమయం జగత్. కాబట్టి కృష్ణుడు ఆయన ఆ వరంగా ఆ విధంగా వరాలు ఇచ్చారు కాబట్టి ఆ రూపంలో ఆవిర్భవించవలసి వచ్చింది. ఏ విధమైన వరాలు వాడు కోరుకున్నాడో, ఎందుకు అలా చంపవలసి